ఒక అడవిలో పావురం నివసించేది. ఆ పావురం మంచి మనసున్నదైనా అమాయకంగా ఉండేది. ఏ విషయాన్నైనా సులభంగా నమ్మేసేది. ఒకరోజు కాకి పావురంకి వేటగాడి ఉచ్చు దగ్గర ఓ నిధి దాగ ఉందని చెప్పి మోసం చేసింది. ఆ మాట నమ్మిన పావురం ఆ ఉచ్చు వద్దకు వెళ్ళింది. ప్రమాదం తెలియక పావురం ఉచ్చులో చిక్కుకుపోవడంతో కాకి చెట్టుపైన నుంచి కపటంగా నవ్వింది. అదే సమయంలో పావురం స్నేహితురాలు చిట్టి అనే చిన్న చిలుక ఆ సంఘటనను గమనించింది. తక్షణమే చిట్టి ఇతర పక్షులను కలిసి పావురంని కాపాడే పథకం వేసింది. పక్షులు వేటగాడి దృష్టిని మళ్లించి చిట్టి తన పదునైన ముక్కుతో ఉచ్చును చించేసింది. తనను కాపాడిన పక్షులకి పావురం కృతజ్ఞతలు చెప్పింది. కాకి ప్రవర్తన గ్రహించి ఇకపై జాగ్రత్తగా ఉండాలని పావురం నిర్ణయించింది. పక్షుల ఏకమై కృషి చూసి కాకి ఆ అడవిని ఎప్పటికీ వదిలి పారిపోయింది.